హాయ్ అండి, ఈరోజు కొబ్బరి పాలతోటి చాలా కమ్మగా పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లల లంచ్ బాక్సులు లెగ్ కానీ లేదంటే non veg recipes chicken leg కానీ మటన్ లెగ్ కానీ చాలా చాలా బాగుంటుందండి. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒకటి పావు గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ వేసుకుని ఈ రైస్ని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు రైస్ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే బియ్యం అనేది బాగా సాగుతూ చాలా బాగా వస్తుందండి, పొడి పొడిగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ మొత్తము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ పెట్టేసుకొని మనము గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి పాల మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చూడండి, ఇలా స్పూన్ తోటి ఇలా నొక్కుతూ కొబ్బరి పాలను తీసుకోవాలండి. కావాలంటే మళ్ళీ ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులో నుండి కొబ్బరి పాలను తీసుకోవచ్చు. ఇలా స్పూన్ తోటి మొత్తము కొబ్బరి పాలను తీసేసుకొని చూడండి, ఇలా లాస్ట్కి ఇలా పిప్పి మాత్రమే మిగులుతుందండి. ఇది ఇంకా దేనికి కూడా యూజ్ అవ్వదు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకొని ఇలా బౌల్లో సేకరించిన కొబ్బరి పాలని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఉట్టి నెయ్యితోటైనా చేసుకోవచ్చు, లేదంటే ఉట్టి ఆయిల్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ మసాలాలు వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయని మంచిగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగితేనే రైస్కి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పుదీనా తరుగు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బియ్యం అనేది విరగకుండా ఇందులోని చెమ్మ మొత్తం పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. ఇలా వేసుకొని మరొక్కసారి రైస్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలని. నేను ఇక్కడ ఒకటి పావు గ్లాస్ వరకు తీసుకుంటున్నాను కాబట్టి రెండు గ్లాసుల వరకు కొబ్బరి పాలను యూజ్ చేస్తున్నానండి. ఒకవేళ తక్కువగా ఉంటే ఆ తక్కువకి వాటర్ అయినా వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అదే మామూలు బియ్యం అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి రైస్ని కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ అనేది ఇలా కాస్త చెమ్మ చెమ్మగా ఉన్నప్పుడు ఒకసారి మొత్తము రైస్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. రైస్ అనేది ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క పది నిమిషాల పాటు అలాగే వదిలేయండి. పది నిమిషాల తర్వాత రైస్ని సర్వ్ చేసుకున్నారంటే చూడండి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, చాలా కమ్మగా కమ్మనైన కొబ్బరి పాల పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you everyone.